తీసుకెళ్తే తీసుకెళ్ళి వచ్చేసి వచ్చేస్తుంటే ఆయన మార్గంలో ఆయన దేవాలయంలో ఉండిపోయాడంట. ఉండిపోతే ఆ తల్లిదండ్రులు వెతుక్కుంటూ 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 వెళ్ళారంట. వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయంలో బోధకుల మధ్యలో కూర్చున్నాడంటే యేసుప్రభు వారు. కూర్చున్నప్పుడు ఆ తల్లిదండ్రులు అడుగుతున్నారు. ఆ తల్లిదండ్రులు అడుగుతుంటే ఆయన అంటున్న మాట ఏంటంటే, ఎందుకు మమ్మల్ని ఇలాగా బాధ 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 పెడతామని అడిగినప్పుడు ఆయన అంటున్న మాట ఏమంటున్నాడమ్మా? నలభై ఆరు వచనంలో లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఆరు వచనంలో ఆయన ఏమంటున్నాడు అనంటే, ఆ ఏమన్నాడు? నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరగరా. దేవునికి మహిమ కలుగును గాక. ఏమన్నాడైనా నలభై ఆరో వచనంలో చూస్తే, ఆ నా తండ్రి యొక్క పనుల మీద నేను ఉన్నానని మీరు ఎరగరా అన్నప్పుడు నలభై ఎనిమిదవ వచనంలో ఆయన తల్లిదండ్రులు ఆయనను చూసి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా మమ్మును ఎందుకు ఇలాగున చేసి, ఇదిగో నీ తండ్రి నేను దుఃఖపడుతున్నాము, నిన్ను వెతుకుతున్నామని ఆయనతో చెప్పగా, ఆయన మీరెలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరగరా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ పనుల మీద ఉన్నాడంటే ఆయన ఏమి నెరవేర్చాడు అమ్మా? అసలు ఆయన ఉద్దేశం ఏంటి? ఇందా చదువుకున్నాం కదా, యెషయా గ్రంథంలో యాభై మూడులో మనం చదువుకున్నాం కదా, దేవుని ఇష్టాన్ని దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవాడై దేవునికి సమస్తమునంటూ లోబడిన వాడుగా ఉన్నాడని మాట్లాడుతున్నాడు కదా అక్కడ యెషయా గ్రంథం యాభై మూడు. అమ్మా అతని వలన సఫలమగునని. దేవునికి మహిమ కలుగును గాక. మరో చోట చూద్దాం, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం ఈ సందర్భాన్ని చూసుకుంటే నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, ముప్పై వచనంలో వారు ఆ ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి వచ్చుచుండిరి. అలాగా శిష్యులు, బోధకుడా భోజనము చేయమని ఆయన వేడుకున్నరే. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చునేమో అని ఒకనితో ఒక ఒకడు చెప్పుకొనిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతలో ఆయన ఏమన్నా ముప్పై నాలుగు వచనంలో యేసు వారిని చూసి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పనిని తుదముట్టించుటయే నాకు నిజమైన ఆహారమనై ఉన్నది. హల్లెలూయా.
ఇంకో సందర్భంలో మనం చూస్తే యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో మనం చూసాం కదా, నా ఇష్టం నెరవేర్చుకునటానికి రాలేదు కానీ నా తండ్రి చిత్తము నెరవేర్చటానికై నన్ను పంపిన నేను పంపిన వాని చిత్తం నెరవేర్చిన పరలోకము నుండి దిగి వచ్చి ఉన్నాను. ఎందుకు వచ్చాడు నాయన అంటే, ఎందుకు వచ్చాడంట అమ్మా? ఎందుకు వచ్చాడంట అమ్మా? ఎందుకు వచ్చాడంట? అప్పటికినంట సమస్తమైనదని ఎరిగి లేఖనములు నెరవేర్పు. ఏ లేఖనములు నెరవేర్పు అంటే పాత నిబంధన ఆది కాండం మొదలుకొని అమ్మా ద్వితీయోపదేశ కాండం వరకు చూసినప్పుడు ఐదు కాండములవి, ఐదు పుస్తకములవి. గమనించండి, మోషే ధర్మశాస్త్రం, దేవుడు ఆ ధర్మశాస్త్రమును రాసి ఉంచాడు. ఆ ధర్మశాస్త్రములోనంట గమనించండి, మనుషుడు ఆ పాపమును గురించి మాట్లాడాడు. తాగితే పాపము, వ్యభిచరిస్తే పాపము, చూస్తే పాపము, దొంగిలితే పాపము, అలాగనే కొన్ని కొన్ని అనార్థాలను గురించి ఆ యొక్క ధర్మశాస్త్రంలో దేవుడు రాసి ఉంచాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందులో తీసిబడి తీసివేయబడినట్టుగా రాయలేదు. నిజమే, ఏ పత్రములనైతే ఆయన ఏ ధర్మశాస్త్రమునైతే రాసి వారికి ఇచ్చాడో దానివల్ల, ధర్మశాస్త్రం వల్ల మనుషులలో లోకంలో పాపం అనేది ఎంటర్ అయ్యి ప్రతి మనుషుడికి గమనించిన శాపమును పాపమును బ్రతకటానికి అవకాశం లేక రక్షణ లేని వాడిగా స్థితిలో ఉన్న వానికి ఆ పత్రమునంట. చూడండి, రోమపత్రికలో పదవ అధ్యాయం నాలుగో వచనంలో చూడండి, ఆ పత్రములను తీసటానికి తీసివేయటము కొరకాయ్ ఆయనంట. రోమపత్రిక పదవ అధ్యాయము, ధర్మశాస్త్రం మూలమగు నీతిని నెరవేర్చేవాడు దాని వలననే జీవించునని మోషే రాయిస్తున్నాడు. అయితే విశ్వాసం మూలమగు ఆ ఆ అనగా పది నాలుగులో ఏముందమ్మా? పది నాలుగులో ధర్మశాస్త్రం యొక్క అపలంగా చూడండి, దాని నిమిత్తము ఆయన ఏం చేయబడ్డాడని దాని కొరకు అక్కడ రాయబడ్డాడనమాట. ధర్మశాస్త్రం మూలంగా ఏమైంది? లోకంలో పాపం ఎంటర్ అయింది అంటున్నాడు. పది నాలుగులో ఏమైంది అంటున్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు నాలుగో వచనంలో విశ్వసించి ప్రతివానికి నీతి కలుగుటానికి క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమస్తి అయి ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వసించి అంటే క్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కొరకు చనిపోయాడు. హెబ్రీ పత్రిక పది పదిలో ఉంటది, పది పన్నెండు పదమూడులో ఉంటది కదా.
మన మానవాళ్ళందరి నిమిత్తం బలిగానంట అర్పించ బలి బలిగా అర్పించబడ్డాడంట. ఆయన సిలువ యొక్క బలి, ఆ మరణము యొక్క బలి ద్వారా విశ్వసించి ప్రతి ఒక్కరికి నీతి, పరిశుద్ధత, జీవము కలుగునట్లుగానంట. పరిశుద్ధాత్మ దేవుడు కొలసి పత్రికలో ఉంటది కదా, రెండవ అధ్యాయము పదమూడు పన్నెండవ వచనాల్లో చూస్తే ఆ పత్రమునంట, ఆ లేఖనములనంటే ఏం చేశాడనే దాని కొరకు మనం చూద్దాం. చూడండి, కొలసి పత్రిక రెండవ అధ్యాయములో, కొలసి పత్రిక రెండవ అధ్యాయం ఆ సందర్భాన్ని మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ కొలసి పత్రిక రెండవ అధ్యాయము ఆ మాట సందర్భాన్ని చూస్తే పన్నెండవ వచనం కానించి ఆ సందర్భాన్ని మనం చూద్దాం. చూడండి, పన్నెండవ వచనం కానించి హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. పదిహేనవ వచనం కానీ చూద్దాం. ఆ ఆ అపరాధముల వలనను శరీరమును సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞలను మన మీద రుణముగా మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో చిలువకు కొట్టి దానిని మీద శ్రీరాతను తుడిచివేసి మనకు లేకోకుండానంట దాన్ని ఎత్తి అవతలకు పడేసాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమి నెరవేర్చాడు అని సంతోషంగా చెప్తున్నాడు. అప్పటికినంట సమస్తమైనది, సంతోషం, విజయం. ఒక మాట చెప్పనా, మన భారతదేశానికి లేకపోతే లేదంటే ఆ ఏం జరుగుతుందమ్మా, బ్యాట్ క్రికెట్ ఆలు బాలు ఏం జరుగుతుంది? పాకిస్తాన్కి పోటీలు జరుగుతాయి కదా. ఎవరా బ్యాటింగ్లు అని అంటే మన ఇండియా. గెలిచిన వాళ్ళు ఏం చేస్తారు? హల్లెలూయా, అంతే కదా. ఒకవేళ వాళ్ళైతే, మనమైతే గెలిచినప్పుడు ఎలా ఉంటుంది? హల్లెలూయా. ఇప్పుడు నా యేసు ప్రభు వారు అప్పటికి సమస్తమైన ఏం చేస్తున్నాడు? ఉత్సాహం, జయ, విజయ కేక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నిజమండి, నిజము. నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చ, పంపువాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయే నాకు నిజమైన ఆహారం అని యేసుక్రీస్తు ప్రభు వారు తేటగా సెలవిస్తున్నాడు. ఇప్పుడు నాలుగో మాట, ఇది నాలుగో మాట. ఏదేమైనప్పటికీ నాలుగో మాట ఏదేమైనప్పటికీ ఇంకెన్ని మాటలు ఉన్నాయి? మూడు మాటలు ఉన్నాయి. ఇప్పుడు సమయం ఎంత అయింది? ఐదు నిమిషాలు తక్కువ మూడు అయిపోయింది. ఇంకా మూడు మాటలు ఉన్నాయి. మూడు మాటలు ఒక మాట ఏంటంటే, ఐదో మాట ఏంటంటే, దేవా నా దేవా నన్ను ఎలా చెయ్యి విడనాడితివి. దేవునికి మహిమ కలుగును గాక. ఆరో మాటలో కూడా అప్పటికి సమస్తమైనదని తన ఆత్మను అప్పగిస్తున్నాడు ఆరో మాటలో. ఏడో మాట ఏంటంటే అప్పటికినంట మత్తయి సువార్తలో ఇరవై ఏడు అధ్యాయంలో మనం చూడొచ్చు. అక్కడ అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మ బిగ్గర కేక వేసినప్పుడు దేవాలయము తెరంట అది రెండుగా తెర చేరబడినట్టుగా రాయబడింది. అయితే మూడు మాటలు కూడా వివరించట్లేదు, కానీ అక్కడ అప్పుడు ఎప్పుడైతే బిగ్గరగా కేక వేసి ఆయన ఆయన నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అన్నాడో, ఆ ప్రాణం ఇడిచాడో ఇడిచాడో వెంటనే అక్కడ సమాధులు తెరవబడినట్టుగా, కొండలు బద్దలైనట్టుగా, అక్కడ గొప్ప అద్భుతం జరిగినట్టుగా లేఖనాలు తెలియజేస్తున్న దాని కొరకు వివరించిన సమయం లేదు కదా. సమయం అంటే సమయమే, సమయాన్ని మనం పాటించాలి. దేవుడు ఏడు మాటలు కూడా ఇంకా అద్భుతంగా మూడు మాటలు దేవుని చిత్తమంటే రేపు వచ్చే శుక్రవారం కానీ ఆదివారం కానీ జరిగిన ప్రార్థనలో మూడు మాటలు ఇస్తాను. దేవుడు మిమ్మలను మనలను సంఘమును కూడా ఇంకా బలపరిచి ఐక్యపరిచి ఆయన సన్నిధి యొక్క కృప ఉన్నతమైన కాపుదల మనకు అనుగ్రహించి బలపరిచి నడిపించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన మోకరించండి. హల్లెలూయా, హల్లెలూయా.